ఒకే రోజు రెండు భారీ మల్టీ స్టారర్ చిత్రాలు విడుదలైన అరుదైన సంఘటన టాలీవుడ్లో జరిగింది. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సూపర్ స్టార్ కృష్ణ గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు యుద్ధం అనే భారీ బడ్జెట్ చిత్రంలో నటించారు. ఈ మూవీలో ఏకంగా నలుగురు హీరోయిన్లున్నారు. దర్శకుడు తక్కువడేం కాదు, దర్శకరత్న దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలోనే ఈ చిత్రం తెరకెక్కింది. ఈ చిత్రంలో కృష్ణ గారికి హీరోయిన్ గా జయప్రద గారు, కృష్ణంరాజుకి హీరోయిన్ గా జయసుధ గారు నటించారు. కృష్ణ గారు, కృష్ణంరాజు గారు ఇద్దరు తండ్రి కొడుకులుగా డ్యూయట్ రోల్స్ నటించడం విశేషం. తండ్రుల పాత్రలకు హీరోయిన్లుగా సుజాత గారు, రాధిక గారు నటించారు. అప్పట్లో యుద్ధం చిత్రం అత్యంత భారీ బడ్జెట్లో రూపొందింది. అయితే తండ్రి పాత్రల్లో కృష్ణంరాజు గారు కుంటివాడిగా, కృష్ణ గారు గుడ్డివాడిగా నటించడం అభిమానులకు ఏమాత్రం నచ్చలేదు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ చిత్రం దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. అయితే ఈ చిత్రాన్ని దారుణమైన దెబ్బ కొట్టిన అంశాల్లో కథ మాత్రమే కాదు, మరొకటి కూడా ఉంది. అదేంటంటే ఈ మూవీ విడుదలైన రోజునే మరో భారీ మల్టీ స్టారర్ చిత్రం కూడా రిలీజ్ అయ్యింది. ఆ మూవీ టైటిల్ ఇద్దరు దొంగలు. ఈ చిత్రంలో హీరోలుగా సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు నటించారు. రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది. వాస్తవానికి ఈ చిత్రాన్ని యుద్ధం కంటే ముందుగానే పంతొమ్మిది వందల ఎనభై మూడు దసరాకి రిలీజ్ చేద్దామని అనుకున్నారు. కానీ చివరి షెడ్యూల్ షూటింగ్ సమయంలో రాఘవేంద్రరావు గారు అనారోగ్యానికి గురయ్యారు. దీంతో షూటింగ్ ఆలస్యం జరిగింది. ఇది కూడా భారీ బడ్జెట్ చిత్రమే. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధం చిత్రానికి పోటీగా ఇద్దరు దొంగల చిత్రాన్ని రిలీజ్ చేయాల్సి వచ్చింది. ఈ చిత్రంలో రాధ గారు, జయసుధ గారు హీరో హీరోయిన్లుగా నటించారు. ఇద్దరు దొంగల చిత్రానికి సూపర్ హిట్ టాక్ వచ్చింది. దీంతో యుద్ధం చిత్రానికి రావాల్సిన ఓపెనింగ్స్ ఈ మూవీ వైపు మళ్ళాయి. ఫలితంగా దాసరి గారి చిత్రానికి కోలుకోలేని దెబ్బ పడింది. ఈ రెండు చిత్రాల్లో కామన్ గా నటించిన హీరో కృష్ణ గారు కావడం విశేషం.